Praise lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము శాంతి. మన యొక్క వాక్య అంశము శాంతి. వాక్య భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం ఒకసారి మనము చూద్దాము. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అనే వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క శాంతిని మనకు అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. లోకం ఇచ్చినట్లుగా కాదు, నా శాంతినే నేను మీకు అనుగ్రహిస్తున్నాను. కనుక మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుని యొక్క శాంతి మనకు అనుగ్రహింపబడి ఉన్నది కనుక మనము మన యొక్క హృదయములను కలవరపడనీయక, వెరవనీయకుండా ఈ లోకంలో జీవించగలవారమై ఉండాలి. మనకి ఎలాంటి సమస్యలైనా కలగవచ్చు, ఎలాంటి స్థితిలోనైనా మనం ఉండొచ్చు, ఎవరైనా మనల్ని బెదిరించవచ్చు. అయినప్పటికీ కూడా మన హృదయాన్ని మనము కలవరపడనీయకుండా, వెరవనీయకుండా ఉండాలి. ఎందుకంటే దేవుడి యొక్క శాంతిని మనకి అనుగ్రహించుచున్నాడు. దేవుని యొక్క శాంతిని మనకు అనుగ్రహించుచున్నాడు. కాబట్టి మన హృదయములను వెరవనీయకుండా, అదేవిధంగా మనము కలవరపడకుండా ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా కీర్తనలు 23వ అధ్యాయం 2 వచనం చూసినట్లయితే, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పచ్చిక గల చోట్ల దేవుడు మనల్ని పరుండ చేస్తాడు. అదేవిధంగా శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తాడు. దేవుని యొక్క శాంతిని మనకు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా పచ్చిక గల చోట్ల మనల్ని పరుండ చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తాను అని దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనము సామెతలు 3వ అధ్యాయము 1-2 వచనంలో చూసినట్లయితే, నా కుమారుడా, నా ఉపదేశములను మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగచేయనని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా ఉపదేశములను మరవకము. దేవుడు చెప్తున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు, నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తున్నాను అని. కనుక దేవుడి యొక్క ఉపదేశాలను మనము మరవకూడదు. అదేవిధంగా ఆయన యొక్క ఆజ్ఞలను మనము హృదయపూర్వకంగా గైకొనవలసిన వారమై ఉంటున్నాము. పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని పరుండ చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన మనల్ని నడిపిస్తాడు. దేవుడిచ్చినటువంటి వాగ్దానములను మనము హృదయపూర్వకంగా గైకొనాలి, ఆయన ఉపదేశాలను మరవకూడదు. ఎప్పుడైతే దేవుడి యొక్క ఉపదేశాలను మనము మరవకుండా మన హృదయంలో మనము గైకుంటామో అవి మనకి దీర్ఘాయువును, సుఖజీవంతో గడుచు సంవత్సరములను, శాంతిని మనకు కలగచేస్తాయని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు తన శాంతిని మనకు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా పచ్చిక గల చోట్ల మనల్ని పరుండు చేసి శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తాడు. ఆయన ఉపదేశములను మనము మరవకుండా, అదేవిధంగా ఆయన ఆజ్ఞలను మనం హృదయపూర్వకంగా గైకొన్నట్లయితే అవి దీర్ఘాయువును, సుఖజీవనంతో గడిపేటువంటి సంవత్సరములను, శాంతిని అనుగ్రహిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనము ప్రసంగి 7వ అధ్యాయము 8వ వచనం కూడా మనము చూసినట్లయితే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు అంటున్నాడు. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము అహంకార హృదయము కాకుండా శాంతము కలిగి ఈ లోకంలో జీవించవలసిన వారమై ఉంటున్నాము. శాంతిని, దేవుని యొక్క శాంతిని మనకు అనుగ్రహిస్తున్నాడు కనుక మనం కూడా దేవుని వలె శాంతంగా ఈ లోకంలో జీవించబద్ధులమై ఉంటున్నాము. ఆ విధంగా మనము జీవించడానికి ఇష్టపడదాము. అదేవిధంగా మనము రోమా పత్రిక 3వ అధ్యాయము 16, 17, 18 వచనాలు చూసినట్లయితే, నాశనమును కష్టమును వారి మార్గంలో ఉన్నవి, శాంతి మార్గము వారెరగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు అని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క భయము ఎవరికైతే లేదో వారికి నాశనము కష్టము వారి మార్గంలో ఉంటాయి. అదేవిధంగా వారికి శాంతి మార్గాన్ని వారు ఎరగరు అని వాక్యము వివరిస్తుంది. కనుక మనము దేవుని యొక్క భయము కలిగి ఈ లోకంలో జీవించబద్దులమై ఉంటున్నాము. దేవుని యొక్క భయము మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో నాశనము కష్టము మన మార్గంలోకి రాదు. అదేవిధంగా శాంతి మార్గంలో మనము నడుస్తాము. వారు శాంతి మార్గమును వారు ఎరగరు అంటున్నాడు దేవుని యొక్క వాక్యం ద్వారా. ఎవరైతే దేవునికి భయపడరో వారికి శాంతి మార్గము వారు ఎరగరు అంటున్నారు. కనుక మనము దేవునికి భయపడి ఆయన మార్గంలో మనము నడుచుకునేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండడానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక. అదేవిధంగా 2వ పేతురు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం కూడా మనము చూసినట్లయితే, ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు కనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడునట్లు జాగ్రత్త పడుడి అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టు కొందరు కనుక, వీటి కొరకు క్రొత్త ఆకాశము క్రొత్త భూమి కొరకు మనము కనిపెట్టుకుంటూ దేవుని యొక్క రాకడ కొరకు మనము ఎదురు చూస్తున్నాము. కనుక మీరు వీటి కొరకు ఎదురు చూస్తున్నారు కనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకంగాను నిందారహితముగాను కనబడునట్లు జాగ్రత్త పడుడని వాక్యం ద్వారా వివరిస్తుంది. కొత్త ఆకాశము కొత్త భూమి కొరకు మనము దేవుని రాక కొరకు కనిపెట్టుకునేటువంటి వారంగా ఉండినట్లయితే మనము శాంతి గలవారమై నిష్కలంకులంగా అదేవిధంగా నిందారహితులంగా ఈ లోకంలో జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము శాంతము గలవారమై అదేవిధంగా నిష్కలంకులంగా అదేవిధంగా మనము నిందారహితులుగా ఈ లోకంలో మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం కూడా మనము చూసినట్లయితే, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములను మాత్రమే కాదు సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకు కూడా శాంతికరమై ఉన్నాడు. కనుక దేవుడు మనకు తన శాంతిని అనుగ్రహిస్తానంటున్నాడు. తన శాంతిని లోకమిచ్చినట్లుగా కాదు, దేవుని యొక్క శాంతిని మనకు అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రభువు యొక్క శాంతి మనకు అనుగ్రహించి పచ్చక గల చోట్ల మనల్ని పరుండబెట్టి శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తానని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అదేవిధంగా దేవుని యొక్క ఉపదేశాలను మనము మరవకుండా ఆయన ఆజ్ఞలను మనము హృదయంలో గైకొన్నట్లయితే అవి దీర్ఘాయువును, సుఖ జీవంతో గడువు సంవత్సరములను, శాంతిని మనకు అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అహంకార దృష్టి కంటే శాంతం గలవాడు శ్రేష్ఠుడు అంటున్నాడు దేవుని యొక్క వాక్యం ద్వారా. కనుక మనము శాంతము కలిగి ఈ లోకంలో జీవించే వారమై ఉండాలి. అదేవిధంగా శాంతము గలవారమై నిష్కలంకులంగా నిందారహితులుగా దేవుని ఎదుట మనము జీవించాలి. దేవుడే మన యొక్క పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములన్నిటికీ కూడా శాంతికరమైనటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము మాత్రమే కాదు సర్వలోకమునకు కూడా ఆయన శాంతికరమై ఉన్నాడని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కనుక దేవుడి యొక్క శాంతిని మనము కలిగి మన హృదయములను వెరవనీయకుండా, మన హృదయములను కలవరపడనీయకుండా ఈ లోకంలో జీవించాలి. ఎలాంటి సమస్యలైనా మనము ఎదుర్కోవచ్చు, ఎలాంటి నిందలైనా మనము భరించవచ్చు, అవమానంను అపనిందలు మనము ఎదుర్కొనవచ్చు, కొన్నిసార్లు మరణంను కూడా ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ కూడా మనము ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు తన యొక్క శాంతిని మనకు అనుగ్రహించి ఉన్నాడు. నా శాంతిని మీకు అనుగ్రహిస్తానంటున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద మనల్ని పచ్చిక గల చోట్ల పరుండి చేస్తాడు. శాంతికర జలముల యొద్ద దేవుడు మనల్ని నడిపిస్తాడు. కనుక మనము మన హృదయాలను వెరవనీయకుండా, భయపడకుండా ప్రతి విషయాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి వారంగా ఉండాలి. మన హృదయంలో కలవరం అనేది తీసివేయాలి. వెరవకుండా మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము. మన ఎదుట ఎలాంటి సమస్యలైనా మనకు జరగవచ్చు. దేవుడు మనకు మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. అదేవిధంగా సర్వలోకమునకు కూడా శాంతికరమైనటువంటి దేవుడుగా మనకు ఉండి ఉంటున్నాడు. మన రాజు, మన దేవుడు, మన ప్రభువు, మన రక్షకుడు అయి ఉంటున్నాడు. కనుక దేవుని యందు నిరీక్షణ కలిగి మన హృదయాలను కలవరపడనీయకుండా, వెరవనీయకుండా దేవుడిచ్చే శాంతిని మనము పొందుకొని ఈ లోకంలో జీవిస్తూ దేవుని యొక్క ఉపదేశాలను మరవకుండా ఆయన ఆజ్ఞలను మన హృదయంలో గైకొంచు దీర్ఘాయువుతో అదేవిధంగా సుఖ సంవత్సరములతో శాంతిని కలిగి ఈ లోకంలో జీవించదముగాక. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.